ఇరవై ఒకటిలా గ్లాస్ చేంజ్ అయిందన్న. రెండు వేల పదిహేడు మోడల్ Ashok Leyland strong L S బండి. ఫోటోలు కావాలంటే తీసుకోరన్న. సిల్ టైర్ ఉంది ముందరది, జేకే టైర్ ఇది. B H original glass, original door, ఎక్కడ రస్టింగ్ లేదు బండికి. బిహెచ్ ఒరిజినల్ పిల్లలు. బండికి ఫుల్ మ్యాటింగ్ వచ్చింది. ఇక కొత్త ఫుల్ మ్యాటింగ్ ఉంది బండిలో. కొత్త సీట్లు, సీట్లు కూడా పైపింగ్ సీట్లు ఎక్సలెంట్ ఉంటాయి ఇవి, సూపర్ ఉంటాయి సీట్లు, కొత్త సీట్లు. Horn okay. Reading వచ్చేసి ఒక లక్ష నలభై వేల రెండు వందల ముప్పై మూడు, ఒక లక్ష నలభై వేల రెండు వందల ముప్పై మూడు రీడింగ్. ఇక కొత్త జూమర్, ఇక్కడ ఇంత చిన్న గీత కూడా లేదన్న బండిలే. షోరూమ్ ట్రాక్ ఉంది బండి, నీట్గా ఉంది. ఇక స్టెప్ని కానీ లోపల డెక్స్ లేదు, ఓన్లీ టీపు టైర్ మాత్రమే ఉంది. ఇక మళ్ళీ దాన్ని చూసి చెప్పలేదు అంటారు. సిల్ టైర్, ఎంఆర్ఎఫ్ టైర్ ఇది. ఇక జేకే టైర్ ముందటి. అన్నిటికంటే రేట్ ఎక్కువ జేకే ఉంటాయి అన్న.
ఎక్సలెంట్ ఉంది బాడీ కూడా. అన్నీ కింద టైట్ ఉంటే బాడీ, ఇది లోపల మళ్ళీ డబుల్ బాడీ, డబుల్ పట్టలేసి డబుల్ ఆంగ్లేర్ వేసి కట్టింది ఉంది. ఇగో చూసుకోర్రు, ఇగో సూపర్ ఉంది బాడీ కూడా. ఏ మోపింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్ ఉంది మోపింగ్ కూడా. ఇది కూడా seal tyre, H S number, J K tyre, ఇది కూడా సిల్ టైరు, నాలుగు సిల్ టైర్లు. B H original glass, original door, ఏ ఒక్క డోర్ కూడా చిన్న గీత కూడా లేదు, ఒరిజినల్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఒరిజినల్ పిల్లలు షోరూమ్ ట్రాక్ వచ్చింది. అలవాటు నేను అటు వీడియో అటు తీసుకుని పోయినప్పుడు ఇక్కడ లాట్ వేసేయాలి.
సీట్లు చూడాలి.
సూపర్ ఉంది, ఎక్కడ ఇంత రస్టింగ్ లేదు బండి, చూసుకోరు. ఫుల్ మ్యాటింగ్, బండికి జాక్ లేదు, ఓన్లీ వీల్ పాన్ ఒకటే ఉంది. డాష్ బోర్డ్ చూడండి ఎంత నీట్గా ఉంది బండి. రెండు వేల పదిహేడు మోడల్. దించేసే స్ట్రాంగ్ ఎల్ఎస్ పట్టు. ఓకేనా? కొద్దిగా ఇటుగానే ఉంటుంది, వస్తుందా కరెక్ట్?
వస్తుంది వస్తుంది వస్తుంది.
కనబడుతుంది. నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ Ashok Leyland Dost strong L S బండి. రెండు వేల పదిహేడు ఐదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. రెండు వేల పదిహేడు ఐదో ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ఫిట్నెస్ వచ్చేసి పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి ఆరో నెల ముప్పై దాకా ట్యాక్స్ ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ సంవత్సరం ఉందన్న. బండికి సంబంధించిన పేపర్ ఏ ఒక్కటి కూడా డ్యూ లేవు. బండి కూడా ఎక్సలెంట్ ఉంది, ఎక్కడ కూడా ఇంత చిన్న గీత కూడా లేదు బండికి. షోరూమ్ ట్రాక్ అంటారు ఇట్లాంటి బండికే షోరూమ్ ట్రాక్ అంటారు. చిన్న గీత లేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, సూపర్ ఉంది బండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, ముందట జేకే టైర్లు, వెనక ఎంఆర్ఎఫ్ టైర్లు, ముందటి కూడా జేకే టైర్. అవిటంత రేటుగా ఈ బండ్లలో ఏ రే ఏ బండి ఏ టైర్ కూడా ఉండదు. లాస్ట్ అవే ఎక్సలెంట్ అంటే జేకే టైరే రేట్ ఎక్కువ. సూపర్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్ సిల్ టైర్లు ఉన్నాయి. బాడీ వచ్చేసి లోపల మళ్ళా డబల్ ఫ్రేమ్ కట్టింది ఉంది, సూపర్ ఉంది బాడీ కూడా. డబల్ డోర్ తోటి ఏ ఒక్క కమాన్ పట్టి కూడా మోపింగ్ చేయాల్సిన అవసరం లేదు. ముందట కూడా కమాన్ పట్టీలు మోపింగ్ తోటి ఉన్నాయి, వెనక కూడా మోపింగే ఉన్నాయి. కమాన్ పట్టీలలో ఏ ఒక్క రూపాయి పని లేదు మీకు. అది కూడా కొత్త సీట్లు, ఫుల్ మ్యాటింగ్ ఉంది బండికి, సూపర్ కొత్త జూమరు అండ్ బంపర్. బండ్లే ఒక్క రూపాయి కూడా పని లేదన్న, సూపర్ ఉంది, ఎటు జెడ్ ఉంది. బండి ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడురి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి ఉంటుంది. రెండు వేల పదిహేడు ఐదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఫిట్నెస్ వచ్చేసి పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి ఆరో నెల ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ కూడా సంవత్సరం ఉంది, కొత్త ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్. ముందట కమన్ పట్టీలు వస్తాయి, పవర్ స్టీరింగ్ బండి, వెనక కూడా పట్టీలు ఎక్సలెంట్ ఉన్నాయి, ఒక్క రూపాయి లేదు. నాలుగు లక్షల యాభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే ఇద్దరు ఇట్లా ఒకరికన్నా ఒకరు కాల్ చేయరు. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నా దళకున్నా కూడా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే కాల్ చేయరు, లేకపోతే వదిలిపెట్టండి. ఇది ఈ బండికి సంబంధించిన స్టోరీ. ఎక్కడ చిన్న డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఒక ముందర గ్లాస్ ఒక్కటి తప్ప మిగతా ఈ గ్లాసులన్నీ ఒరిజినల్, ఏ డోర్ కూడా చేంజ్ కాలే, పీస్ టు పీస్ ఉంది, సూపర్ ఉంది బండి. సరేనా, మళ్ళొకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న. అట్లాగే ఒకటి రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, ఏసీ బండి ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బండి కాల్ చేయరి, నేను కస్టమర్ నుంచి డైరెక్ట్ ఇప్పిస్తా. ఏసీ బండి రెండు వేల పంతొమ్మిది మోడల్. సరేనా, మళ్ళొకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న.